ఇట్లా తిప్పు. ఇవన్నీ ఎవరు కట్టారు మనకి?
వాళ్ళ అత్త వాళ్ళు.
కుసుముడు వేసిన మళ్ళీ వచ్చింది. స్వీట్ తినిపించాలా ఇప్పుడు? ఆ? తినిపించాలా ఇది, లేకపోతే హారతి ఇయ్యాలా? ఆగురా నువ్వు.
ఫస్ట్ స్వీట్ తినిపించినాక హారతి ఇస్తారు కదా.
నీకే తినిపిస్తావు, అట్లా చెయ్యకు. వీడియో తీస్తుంది మీ అమ్మ, యూట్యూబ్లో పెడుతుంది. నీకే నీకే తినిపిస్తా.
స్వీట్ బాక్స్ పట్టుకురామంటే చాక్లెట్ పట్టుకొని వచ్చింది.
ఏడా వెతికినమ్మా, దొరకలే నాకు. నేను తినిపిస్తా ఆగు. అరే.
కొంచెం పెట్టుకు నోట్లే.
నీకే ఇస్తా, కొంచెం తిను. ఆగు, దీనిలో పెట్టు.
అందులో పెట్టి బానమ్మ.
హారతా ఇప్పుడు? Good, very good. అట్లా పడేసుకోవాలి. హ్యాపీ రక్షాబంధన్ చిన్ను. మంచిగా తిని మంచిగా చదువుకో, సరేనా? ఇది చూడు, ఇట్లా అనాలా? ఆగు.
సరేనా? అందులో పెట్టి ఇవి. ఇవి అందులో పెట్టు. ఆ చేయి తీసుకో, ఆ చేయి. అందులో పెట్టు. అక్క కాలు మొక్కు, అక్క కాలు మొక్కు.
నేను వాళ్ళ కాలు మొక్కాలేమో. ఏ వద్దు.
ఏ మొక్కు?
మొక్కొద్దు.
ఏం కాదు, మొక్కుపి, ఆశీర్వాదం ఉంటుంది. మొక్కు. నిలబడు బావనే, నిలబడు.
నువ్వు వీడియో తీయకు.
ఏం తీయను.
నువ్వు ఆపేయ్ ఫస్ట్.
నీ కాలే వస్తాయి అంతే.
అవసరం లేదు.
అరే, నీ కాలు వస్తాయి, మొక్కు. ఇక్కడ దగ్గరికి రా, కాలే వస్తుంది. మొక్కు పెట్ట, మొక్కినా?